రోడ్లపై వాహనాల సాఫీ ప్రయాణం అంత ముఖ్యం. వాహనం లేకపోతే కదలిక లేదు, వాహనం లేకపోతే మొన్ననే మనం ఒక వారం 10 రోజుల క్రితమే చూసాం, కేవలం ట్రక్కుల వాళ్ళు ఒకరోజు స్ట్రైక్ చేస్తేనే పెట్రోల్ పంపుల్లో ఎంత ఇబ్బంది అయిందో. అందుకని అలాంటి వాహనాలు మన జీవిత చైతన్యానికి ఒక మచ్చుతునకలు మెచ్చుతునకలు. అలాంటి వాహనాలకు సంబంధించిన కంట్రోల్, వాహన నియంత్రణ, వాటి క్వాలిటీ అన్నీ చూసుకునే రవాణా శాఖకి మరి మన young and dynamic minister Ponnam Prabhakar గారు నేతృత్వం వహించటం, రవాణా శాఖ తరఫున.
మేడం ముందు రండి మేడం. సార్ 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 ముందు రండి సార్. మేడం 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 ఒకసారి మేడం మేడం.
చిన్న చిన్న ఇబ్బందులు తప్ప ఎప్పటికప్పుడు సంస్థ పక్షాన, రవాణా శాఖ పక్షాన, ప్రభుత్వం పక్షాన రివ్యూ చేస్తూ ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మొన్న సంక్రాంతి పండుగ వచ్చినా, రేపొద్దున సమ్మక్క సారక్క జాతర వచ్చినా మహిళలకు సంబంధించి అదే ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగించాలనే ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ మనం ఒకసారి ఆ ఉచిత ప్రయాణాన్ని సమీక్షిస్తే ఆ అక్క చెల్లెలందరూ కూడా తీర్థయాత్రలకు సంబంధించి కావచ్చు, తమ తల్లిదండ్రుల ఇంటికి కావచ్చు, లేదా ఇతరత్ర బంధువుల ఇంటికి వెళ్ళినా, పిల్లలు చదువుకునే కాడికి వెళ్ళినా అనేక సందర్భాల్లో ఇలా ఉచితంగా బస్సు సౌకర్యాన్ని వాడుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో ఇలా సాయంత్రం 4 గంటలకు ఆటో యూనియన్లను పిలిచినాం. కొంత కుట్ర జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా గతంలో మెట్రో ఏర్పడేది, ఇక్కడ మెట్రో ద్వారా 4 లక్షల మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఓలా, ఓబర్ అనేక రకాల కొత్త కొత్త సంస్థలు వచ్చినాయి. ఆనాడు లేని ఆందోళన ఇప్పుడున్నటువంటి కొత్త రాజకీయ పార్టీలు ఆటో వాళ్లను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళకి విజ్ఞప్తి బహిరంగంగా చేస్తా ఉన్నారు. రవాణా శాఖ మంత్రిగా, తెలంగాణ ప్రభుత్వంగా మీ పట్ల వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు ఇది. మీకు తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ సమస్యను పరిష్కరించేటువంటి ఒక సానుకూలమైన విధంగా మా ప్రభుత్వ లక్ష్యం ఉంది, మా ముఖ్యమంత్రి గారి ఆదేశం, మా ప్రభుత్వ విధానం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. తప్పకుండా అనవసరమైనటువంటి వాళ్ళ చక్కర్ల పడి ప్రొటెస్ట్ చేసి ఇబ్బంది పడే అవసరం లే. ఇదే రోజు 4 గంటలకు సెక్రటేరియట్ లో అధికారికంగా వాళ్ళకు ఆహ్వానించినాం, రమ్మని చెప్పినాం, వాళ్ళ అన్ని వింటాం. తప్పకుండా వాళ్ళకి సంబంధించిన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ లో చర్చ చేసి వాళ్ళ సమస్యలకు ఏమైనా ఇబ్బంది ఉంటే తొలగిస్తాం. కానీ మేము మహిళల పట్ల నిర్ణయం తీసుకుంటే దాన్ని వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలను అడుగుతా ఉన్నా, మీకు మహిళలకు ఉచితంగా బస్సు ఇవ్వడం అనేది ఇష్టం లేదా అని అడుగుతా ఉన్నా. అందుకే ఆటో కార్మికులను రెచ్చగొడుతున్నారా అని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా.
నాకు తెలుసు, కనీసం మా కుర్చీలు కూడా వేయలేదు, మా అన్న ఏం చెప్పిండో అని అనుకుంటుండొచ్చు. నాకు కూడా పూర్తిగా ఇక్కడ ఆర్గనైజ్ చేసింది కరెక్టు తెలియదు. మీకేమన్నా ఇబ్బంది ఉంటే మళ్ళా తర్వాత ఇట్లా కాకుండా నేనే మొదలే చూస్తా ఏదైనా కార్యక్రమం ఉంటే అని చెప్పి కూడా తెలియపరచుకుంటూ, ఈరోజు నిజంగా మనందరం కూడా ఒక మంచి శుభదినంగా మనకు ఇలాంటివి అన్ని కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు, రిజిస్ట్రేషన్ కానీ, ఇక్కడ ఉండే ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, ఇక్కడ ఉండే కలెక్టరేట్ వచ్చింది అంటే మనం అధికారంలోకి లేకున్నా రాజేందర్ నగర్లో ఉండేటువంటి ఆఫీసును ఇక్కడ ప్రభుత్వాన్ని నిలదీసి కొంగరకు తీసుకొచ్చినాం మనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఆ రోజు రఘునందన్ రావు గారు కలెక్టర్ గారు చెప్పిండు, చాలా మంది చెప్పుకుంటున్నారు ఇక్కడ ఆఫీస్ తెచ్చినాం కలెక్టరేట్ అని. ఇక్కడ కాదు, ఆ రోజు కలెక్టరేట్ వచ్చింది రాజేందర్ నగర్లో కావాలని అందరు ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టించిండ్రు. కానీ మనం 10,000 మందితో ఈ రోడ్డును నిర్బంధించినాం కలెక్టరేట్ ఇక్కడ కావాలని. ఆ రోజు కలెక్టరేట్ ఇక్కడ కావాలంటే కలెక్టర్ రఘునందన్ రావు వచ్చి 4 హైవేలు ఉన్నాయి, 4 హైవేల మధ్యలో కావాలంటే ఆయననే పోయి రాజేందర్ నగర్లో కట్టాలనుకున్న కలెక్టరేట్ను కొంగర కలానుకు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఏది చేసినా ప్రజల కోసం, ప్రజా అవసరాల కోసం, ప్రజల సంక్షేమం కోసం మనం పాటుపడతాం. అందుకే ఈరోజు ప్రజలు మనల్ని నమ్మిండ్రు, విశ్వసించిండ్రు. ప్రజల కోసం అధికార యంత్రాంగం కానీ మనం కానీ కలిసి పనిచేస్తే ప్రజల అవసరాలు తీరడానికి అన్ని విధాలుగా అవకాశం ఉంటుందని చెప్పి తెలియపరుచుకుంటూ మరి కార్యక్రమానికి మరి ఇచ్చేసినటువంటి మంత్రి గారిని నిజంగా మనం అందరం అభినందిస్తూ మొదటగా మన జిల్లా కలెక్టర్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. మాకు కలెక్టర్ గారు మాట్లాడే ముందు మెయిన్ రోడ్డుకి వెళ్ళి ప్రభుత్వ స్థలం ఉంది ఇక్కడ, వెంటనే మీరు అధికారులకు చెప్పేసి మెయిన్ రోడ్డుకి వెళ్ళి RTA ఆఫీస్కు, ఆర్టీఓ ఆఫీస్కు మీరు వెంటనే రోడ్డు కనెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయమని, ప్రయత్నం కాదు వారం 10 రోజుల్లో ఆర్డర్ ఇవ్వమని కలెక్టర్ గారిని నేను కోరుతున్నా.